కోలీవుడ్ హీరో విశాల్‌కు తాజాగా షాకింగ్ న్యూస్. లైకా ప్రొడక్షన్స్తో ఉన్న వివాదంలో కోర్టు ఆయనకు వ్యతిరేకంగా తీర్పునిచ్చింది. వీరమై వాడై చూడుం సినిమా హక్కుల వివాదం ఇందుకు కారణం. కోలీవుడ్ స్టార్ హీరో విశాల్ ఏడాదికి ఒక్క సినిమా అయినా చేస్తున్నాడు. అయితే ఆయన ఇటీవల మదగజరాజ మూవీతో బ్లాక్బస్టర్ హిట్ సాధించాడు. 12 ఏళ్ల ముందు షూటింగ్ పూర్తి చేసుకున్న ఈ చిత్రం పలు కారణాల వల్ల వాయిదా పడింది. ఎట్టకేలకు ఈ ఏడాది జనవరిలో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఇదిలా ఉంటే తాజాగా విశాల్‌కు మద్రాస్ హైకోర్టు బిగ్ షాకిచ్చినట్లు సమాచారం. కోలీవుడ్కు చెందిన ప్రముఖ నిర్మాణ సంస్థ లైకా ప్రొడక్షన్స్‌కు 30% వడ్డీతో 21 కోట్ల రూపాయలు చెల్లించాలని ఆదేశాలు జారీ చేసింది. దానికి కారణం ఏంటంటే విశాల్, లైకా మధ్య కొన్నాళ్ల క్రితం ఓ సినిమా విషయంలో విభేదాలు తలెత్తిన విషయానికి తెలిసిందే. సినిమా తీస్తానని తమ వద్ద విశాల్ రూ. రాత్రి 9:29 కోట్లు అప్పుగా తీసుకున్నారంటూ. ఆ డబ్బు తిరిగి చెల్లించలదని హైకోర్టును ఆశ్రయించారు. అంతేకాకుండా డబ్బులు తిరిగి ఇచ్చేవరకు విశాల్ నిర్మించే సినిమా హక్కులను తమకు చెందే విధంగా ఒప్పందం కుదుర్చుకుంది. విశాల్ హీరోగా నటిస్తూ నిర్మించిన వీరమై వాడై చూడుం తెలుగులో సామాన్యుడు పేరుతో వచ్చింది. అయితే ఈ చిత్రానికి సంబంధించిన హక్కులను వేరే సంస్థకు అమ్ముకోవడంతో పంచాయతీ మొదలైంది. అప్పటి నుంచి కొనసాగుతూ వస్తున్న ఈ వివాదంపై కోర్టు విచారణ జరిపి డబ్బు తిరిగి చెల్లించాలని ఆదేశించింది. చివరికి విశాల్ లైకా ప్రొడక్షన్స్‌కు 21 కోట్ల రూపాయలు చెల్లించాల్సి వచ్చింది. ఈ వివాదం కోలీవుడ్లో సంచలనం సృష్టించింది.